First of all congratulation sir.
Thank you very much brother.
Gama award రావడాన్ని అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
This is ఈ అవార్డ్ ఆడియన్స్ ఇచ్చారనే నమ్ముతున్నాను నేను. Because వాళ్ళందరికీ ఈ సినిమా నచ్చుండకపోతే జ్యూరీకి ఇది వాళ్ళ దృష్టిలో పడేది కాదు. అండ్ ఈరోజు ఈ సక్సెస్ వచ్చేది కాదు. సో గామా అవార్డు రావడం వెనకాల ఆడియన్స్ అందరి హ్యాపీనెస్ కనిపిస్తుంది నాకు.
అసలు ఇండస్ట్రీలో చాలా సినిమాలు తీసిన తర్వాత ఆలోచిస్తారు అవార్డుల గురించి. కానీ మీరు రెండో సినిమాకే అవార్డు వచ్చింది. శివం భజే తీసేటప్పుడు ఏమైనా అనుకున్నారా? ఈ సక్సెస్ అయితే సరిపోతుంది అనుకున్నారా? అవార్డు కూడా రావాలనుకున్నారా?
అవార్డు గురించి థాట్ అసలు లేదు. ఒక డిఫరెంట్ కంటెంట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో శివం భజే స్టోరీని తయారు చేసుకొని ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అది విన్న తర్వాత ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా అని హీరో దగ్గరికి అలా ప్రాజెక్ట్ సెట్ అయ్యి షూట్ చేసే స్టేజ్ నుండే ఇది సక్సెస్ అవుద్దని గట్టి నమ్మకం శివం భజే డెఫినెట్లీ. అండ్ ఆ టైటిల్ దానికి తగ్గట్టుగా ఉండే కథ, కథనం అందరికీ బాగా నచ్చాయి. అండ్ ఆ రిజల్ట్ ఈరోజు ఎంజాయ్ చేస్తున్నాం అందరం.
అలాగే శివం భజే మూవీ చూసిన తర్వాత డివోషనల్ గురించి బాగా చూపించారు. సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ ఎవరైనా సెర్చ్ చేస్తే మీ పేరు వచ్చింది. అసలు ముస్లిం వ్యక్తి అయి ఉండి ఇంత బాగా చూపించాడు, అసలు మీరు ఏమైనా భాగవతం కానీ మహాభారతం కానీ ఏమైనా చదివి చేశారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను I'm a soldier. So మాకు అన్ని ఈ రిలీజియన్స్ అండ్ కాస్ట్ వీటిని నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మను. సోల్జర్కి అలాంటి నమ్మకాలు ఉండవు. ఎనీ సోల్జర్ మీరు టచ్ చేస్తే. అండ్ మన చుట్టూ రోజు జరిగే మనం చూసే మన పుస్తకాలు, మన పురాణాలు, the four scriptures అంటాం, ఖురాన్, బైబిల్ అండ్ భగవద్గీత, గురు గ్రంథ్, వీటన్నిటిలో కలిపి కామన్గా ఉన్నది ఒకటే. మార్వెల్స్ తీసుకోండి మీరు, అవెంజర్స్ ఇవాళ తీసుకుంటుంది, మన పురాణాల్లో నుండి తీసిన కథలే వాళ్ళు ఆ పవర్ రేంజర్స్ కావాలని చూపిస్తున్నారు. మనం అడాప్ట్ చేసుకోవడంలో కొద్దిగా డిలే చేస్తున్నాం. సో ఈ కథలన్నీ ఎక్కడోకడ చుట్టూ మన పుస్తకాల నుండి పుట్టిన కథలే. దాన్ని కాస్త ఫైన్ ట్యూన్ చేసుకొని ఇస్తే ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు.
అలాగే మైథలాజికల్ మూవీస్కి ఇప్పుడు ఫుల్ రెస్పాన్స్ ఉంది. మీరేమైనా మైథలాజికల్ స్టోరీస్ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ చేయబోతుంది చిన్న ఫిక్షన్ అండ్ మైథాలజీ కలిపే చేయబోతుంది నెక్స్ట్. సో డెఫినెట్లీ అదొక యునీక్ పాయింట్తో ఇలాగే ఉంటుంది. కాకపోతే అందులో ఈ మెడికల్ ఎర్రర్స్కి సంబంధించి ఉండకుండా mythology and fiction new age ఎరాలో ఏం జరగవచ్చు దాన్ని కనెక్ట్ చేసుకుంటే అనే ఉద్దేశం మీద చేసాం. అంత ఎవ్రీథింగ్ is అన్నీ అయిపోయినాయి. అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ప్రతి డైరెక్టర్కు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంటుంది. మీకేం డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది?
నా డ్రీమ్ ప్రాజెక్ట్లో ఒక కథ ఉంది, ఒక క్యూట్ కథ. దాన్ని ఎప్పటికైనా స్క్రీన్ మీదకి తీసుకొని రావాలని. బట్ ఈ స్టేజ్లో it's not right. And megastar Chiranjeevi గారితో ఒక హర్రర్ మూవీ చేయాలనేది నా డ్రీమ్ ప్రాజెక్ట్.
మెగాస్టార్ చిరంజీవి ప్రతి ఒక్కరికి
చిరంజీవి గారితో హర్రర్ కథ చేయాలని. ఎందుకంటే చిరంజీవి గారితో చేయాలని ఉన్న డైరెక్టర్ ఉన్నాడు ఇండస్ట్రీలో, బట్ ఆయనతో ఆయన హర్రర్ని టచ్ చేయలేదు ఇప్పటి వరకు. సో ఒకవేళ ఇది ఎలాగో అలా పొరపాటున ఆయన దాకా వెళ్తే వీడియో, అండ్ డెఫినెట్లీ నా దగ్గర అద్భుతమైన హర్రర్ కథ ఉంది ఆయన కోసం. ఇది చాలా రోజుల నుండి తయారు చేసుకున్నాను. అండ్ వాకాడ అప్పారావు గారికి కూడా ఒకసారి వినిపించాను. అఫ్కోర్స్ ఆయన బిజీగా ఉండి తర్వాత మాట్లాడదాం అన్నారు. డెఫినెట్లీ ఆయనకు అవకాశం వస్తే మాత్రం నా డ్రీమ్ ప్రాజెక్ట్గా I will go for a horror story.
అంటే సినిమాల, భారతీయ చలనచిత్రాలు అనగానే మనకు ఫస్ట్ బాలీవుడ్ గుర్తుకొస్తుండే ఇంతకుముందు. ఇప్పుడు టాలీవుడ్ గుర్తుండి గుర్తుంది గుర్తుకొస్తుందని అంటున్నారు. నిజమేనా ఇది?
And definitely if you see, మన రాజమౌళి గారు, ఈ పుణ్యమంతా రాజమౌళి గారిదే. ఈరోజు ఇండియన్ సినిమా అంటే not only in Hollywood, Bollywood, Tollywood ఇవన్నీ కాకుండా ప్రపంచవ్యాప్తంగా మన ఇండియన్ సినిమా, మనం ఇండియాలో ఉంటే టాలీవుడ్, బాలీవుడ్ అంటాం. బట్ బయట ఏమంటున్నారు? ఇండియన్ సినిమా అంటున్నారు. అబ్రాడ్ బయట కంట్రీస్లో ఆ ఇండియన్ సినిమా మీద ఫోకస్ టర్న్ అవ్వడానికి కారణం రాజమౌళి గారు. అట్ the same time ఇప్పుడు తెలుగు అండ్ హిందీ మాట్లాడుకుంటే పెద్ద బ్యారికేడ్స్ ఏం లేవు. ఇప్పుడు షారుఖ్ ఖాన్ గారు ఏం చేశారు? తమిళ డైరెక్టర్తో చేశారు, సౌత్ డైరెక్టర్స్తో చేస్తున్నారు చాలామంది. సో అలాగే మన డైరెక్టర్స్ వెళ్ళి అక్కడ చేస్తున్నారు. సందీప్ రెడ్డి వంగ తీసుకున్నా కానీ, లేకపోతే ఇప్పుడు సంకల్ప్ కానీ, హర్ష అని. సో ఈ క్రాస్ ఓవర్ అనేది ఉంది and people are loving each other. మన సౌత్ నుండి వాళ్ళు కూడా మొనాటని ఎప్పుడు మనమేనా, బయట నుండి కొత్తదనం ట్రై చేస్తున్నారు. ఆడియన్స్ ఎలా ట్రై చేస్తున్నారు, అలాగా హాలీవుడ్, బాలీవుడ్ హీరోస్ కూడా సౌత్ డైరెక్టర్స్తో చేస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు. అండ్ సౌత్ డైరెక్టర్స్ కూడా మన గోపిచంద్ మలినేని గారు చూడండి మీరు, రీసెంట్గా జాట్ తీశారు. సో ఈ చేంజ్ ఓవర్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంది అండ్ అందరూ హ్యాపీగా ఉన్నారు దానికి.
అలాగే అవతార్ కానీ, అవెంజర్ కానీ 60-70 దేశాల్లో రిలీజ్ అయింది. కానీ SSMB 29 120 దేశాల్లో రిలీజ్ అవుతుందంట. అసలు ఇది ప్రపంచ రికార్డే నెలకొల్పుతుంది అంటారా?
బాగా ఆడియన్స్ ఉంటే అన్ని ప్లానెట్స్లో రిలీజ్ అయ్యే సినిమాలు చేయగల సత్తా రాజమౌళి గారిది. గ్రహాల్లో కూడా రిలీజ్ అయిపోద్ది. మీరు దేశాలే అంటున్నారు. రాజమౌళి గారి ఎబిలిటీకి నిజంగా ఏలియన్స్ అనేవాళ్ళు ఉంటే, ఎగ్జిస్ట్ అవుతే వాళ్ళు కూడా చూసేలాంటి కెపాసిటీ ఉన్న సినిమా చేయగలగడం మన అదృష్టం ఏంటంటే హ్యావింగ్ రాజమౌళి గారు మన తెలుగువాడై ఉండడం ఆయన. అండ్ డెఫినెట్లీ చెప్తున్నాను కదా మీరు, ఆయన గ్రహాంతర వాసుల కోసం కూడా ఆయన సినిమా తీసినా తీసేయచ్చు. అంత క్యాపబిలిటీ ఆయనకు ఉంది. ఆయన తీసే సినిమాలు చూసేయచ్చు. So there is no limits for our Indian cinema, specially Telugu cinema. ఆయన మన సినిమాని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. సర్ప్రైజ్ ఉండదు. ఆయన సినిమా బాగుంది is not surprise. తేడా కొడితే సర్ప్రైజ్ అవుద్ది. బాగుండడం అనేది ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్లో ఎవరికి సర్ప్రైజ్ లేదు. వెయిట్ చేస్తారు ఆ విజువల్ వండర్ని చూడడానికి, ఎదురు చూడడం తప్ప ఆడియన్స్కి ఇంకేం ఆప్షన్ లేదు.
అంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళందరూ ఒక డైరెక్టర్ను ఆర్జీవి గారిన, రాజమౌళి గారిన, సుకుమార్ గారిన అనుకుంటారు. మీరు ఎవరిని ఇన్స్పైర్ అయ్యొచ్చా సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒక బంచ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. లైక్ రాజమౌళి గారు at this stage and RGV గారు in initial days the kind of, అంటే తెలుగు సినిమాలో ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చి, లైక్ అందరికీ తెలిసిందే శివ, ఒక పాత్ బ్రేకింగ్ ఎలా చేయడం. ఇప్పుడున్న కరెంట్ పీరియడ్లో తీసుకుంటే అనిల్ రావిపూడి గారు ఆడియన్స్ మొత్తాన్ని ఎలా లాక్ చేసి సరదాగా అరే సినిమా అయిపోయిందా అనిపించేలాంటి ఎబిలిటీ. సో మన తెలుగులో చాలా అద్భుతమైన డైరెక్టర్స్ ఉన్నారు. మోస్ట్ ఆఫ్ అందరూ ఇన్స్పైర్ చేసేవాళ్ళు, ఏదో ఒక కార్నర్లో ఇన్స్పైర్ చేస్తారు డెఫినెట్లీ. సో మనకు స్పెషల్ అందరికంటే ఎక్కువ అంటే రాజమౌళి గారు, అండ్ అపార్ట్ ఫ్రమ్ that అందరూ they are doing good.
అలాగే ఇప్పుడు కొందరు డైరెక్టర్సు సింగింగ్ అని సంథింగ్ ఏదో ఒక 2, 3 రంగాలలో చేస్తుర్రు. ఇప్పుడు మీకు డైరెక్షన్ కాక ఇంకా వేరేది ఏముంది మీకు? అంటే ఏదైనా చేయగలరు?
నేను రైటింగ్ అండ్ డైరెక్షన్ ఈ రెండే నా ఎక్స్పర్టైజ్. అండ్ కొద్దిగా టెక్నికల్ సైడ్గా ఎడిటింగ్ ఈ మధ్య ఎడిటింగ్ మీద దృష్టి పెట్టి నేర్చుకుంటున్నా. విఎఫ్ఎక్స్, ఏఐ టెక్నాలజీ, అంటే సినిమాకి చుట్టుపక్కల అవసరమయ్యే మిగతా క్రాఫ్ట్స్ మీద దృష్టి పెట్టా. దానివల్ల ప్రొడక్షన్ హౌస్కి టైం సేవ్ చేయగలిగిన, నేను బడ్జెట్ సేవ్ చేయగలిగిన, అది యాడ్ ఆన్ హెల్ప్ అవుతుందని ఆ క్రాఫ్ట్స్ మీద దృష్టి పెట్టాను ఈ మధ్య.
ఈ మధ్య ఎక్కువ విఎఫ్ఎక్స్ సినిమాలే వస్తున్నాయి కదా! ఈ మూవీస్‌లో ఇంకా చూడొచ్చా?
నెక్స్ట్ మూవీలో we are planning VFX. ఏదో కారణంలో ప్రతి సినిమాలో విఎఫ్ఎక్స్ ఉంటుంది. దాని అవసరాన్ని బట్టి, అంటే మనం ఆ కథకి యాప్ట్ కానీ విఎఫ్ఎక్స్కి వెళ్ళడం అంటే కథలో ఎంత ఉంటే అంత బెటర్, అండ్ దానికి తగ్గట్టే విఎఫ్ఎక్స్ ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
నెక్స్ట్ ఏమేమి మూవీ చేస్తున్నారు?
అంటే అనౌన్స్మెంట్ త్వరలో రాబోతుంది. వాళ్ళు చేస్తే బాగుంటుంది. ఇంకా హీరో ఫైనల్ కాలేదు, డిస్కషన్స్ అయిపోయినాయి, స్టోరీ డిస్కషన్స్ అయిపోయినాయి అన్నీ. సో తొందరలోనే అనౌన్స్మెంట్ వస్తుంది. నేను కూడా మీతో పాటు హ్యాపీగా ఫీల్ అవుతాను అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత.
అలాగే ఇప్పుడు ఈ నెలలో అందరూ ఎక్కువ వెయిట్ చేసేది ఓజీ గురించి. ఓజీ గురించి మీరు ఎంత వెయిట్ చేస్తున్నారు?
OG as a common Telugu ఆడియన్లా అందరిలాగే నేను వెయిట్ చేస్తున్నా. పవన్ కళ్యాణ్, నేను ఆయన పాలిటిక్స్లోకి వెళ్ళడం నా దృష్టిలో తప్పు అనుకుంటున్నా. నేను ఆయన పాలిటిక్స్లో ఉండొద్దు, ఆయన సినిమాల్లోనే ఉండాలి. Because he is a trend setter. మేము గ్రో అవుతున్నప్పుడు ఆయన తొలి ప్రేమ దగ్గర నుండి ఖుషి, జల్సా, బద్రి, తమ్ముడు, మేము ఆయన్ని బాగా సినిమాల్లో మిస్ అవుతున్నాం. నా personal opinion, rather than a politician, Pawan Kalyan garu, deputy CM Pawan Kalyan garu, I love to be him as my PK, the trend setter.
అంటే లాస్ట్ ఉస్తాద్ భగత్ సింగే అన్నారు కదా! మీరు అప్పుడు ఏమైనా ఫీల్ అయ్యారా? అసలు పవన్ కళ్యాణ్ ఈ సినిమాకి లాస్ట్ అని?
Definitely as a Pawan Kalyan ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు అది సినిమా పార్ట్. అందుకే ఆయన ఫుల్ ఫ్లెడ్జ్ సినిమాల్లో ఉంటే మంచిది. కానీ ఇప్పుడు సిచ్యుయేషన్స్ ఎలా ఉన్నాయంటే ఆయన చేస్తున్న సిన్సియర్ సర్వీస్ డెఫినెట్లీ పబ్లిక్ కూడా అవసరం వస్తుంది కాబట్టి అండ్ దాని మీద ఎక్కువ స్ట్రెస్ చేయలేకపోతున్నాం. ఆయన ఇక్కడ ఎంత ఇంపార్టెంటో మనకు ఎంటర్టైన్ చేయడానికి, అంతకంటే ఎక్కువ సోషల్ సర్వీస్లో ఆయన తీసుకున్న బాధ్యతను పూర్తి చేయడానికి కూడా ఆయన అంతే న్యాయం చేస్తున్నారు. బట్ మనం మిస్ అవుతాం కాబట్టి మన యాజ్ ఎ ఫ్యాన్ బాయ్గా ఇది బాధ. But as a social common మ్యాన్గా definitely ఆయన చేస్తున్న జాబ్ పర్ఫెక్ట్లీ, ఆయన ఏం చేయాలో అన్నీ చేస్తున్నారు. సో అక్కడ కూడా ఆయన ఇక్కడ ఎలా జెండా పాతారో అక్కడ కూడా అలాగే చేస్తున్నారు.
అలాగే పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ లాస్ట్ అన్నాడు కదా! అకిరా ఎంటర్ అయితే బాగుంటుందా?
ఆల్రెడీ ఫ్యాన్ బేస్డ్ మూమెంట్స్ వీడియోస్లో అకీరానందన్ని ఆల్రెడీ ఎంటర్ చేశారు. డెఫినెట్లీ లెగసీ కంటిన్యూ చేయాల్సింది ఇంకా తనే. ఎందుకంటే ఆయన పబ్లిక్ సర్వీస్ అని చెప్పేసి రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు. అండ్ మనల్ని అందరినీ కొద్దిగా సినిమా వైజే కొద్దిగా డిసప్పాయింట్ చేస్తారు ఆయన లేకపోవడం అనేది. లాస్ట్ సినిమా కాకుండా ఇంకా కంటిన్యూ చేయాలని అనుకుంటాం. బట్ ఆయనకున్న బాధ్యతలను బట్టి ఆయన ఫర్దర్గా చేయలేడు. బట్ అది పూర్తి కావాలంటే డెఫినెట్లీ త్వరలోనే అకీరానందన్ని లాంచ్ చేయడం అనేది ఆల్రెడీ టాక్స్ నడుస్తున్నాయని విన్నాను. I don't know ఎంతవరకు.
ఓజీలో కనిపిస్తాడా?
మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఉండే చిన్న గ్లింప్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉంటే అందరికీ పండగే.